నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! యూత్ కాంగ్రెస్ జిందాబాద్, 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 జిందాబాద్!
ఈరోజు జమ్మికుంట మండల యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో యూత్ కాంగ్రెస్ 65వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం జమ్మికుంట పట్టణం అంబేద్కర్ చౌరస్తా వద్ద. అదేవిధంగా ప్రత్యేకంగా రాఖీ పౌర్ణమి మా మహిళా సోదరి సోదరిమణులందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు, యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం ఎందుకు జరుపుకోవాలని అంటే 1905లో యూత్ వింగ్ అని చెప్పేసి దేశ స్వాతంత్ర ఉద్యమంలో అనేక మంది నాయకులను తయారు చేసినటువంటి యూత్ వింగ్ 1960లో ఇందిరాగాంధీ గారు ప్రత్యేకంగా యూత్ అంతా కూడా ఒక ప్లాట్ఫారం ఉండాలనే ఉద్దేశంతో యువజన కాంగ్రెస్ అనే దాన్ని 1960 ఆగస్టు 9 నాడు ఆవిర్భవించడం జరిగింది. ఇందులోకెళ్ళి ప్రియరంజన్ దాస్ మున్షి గారు మొట్టమొదటి జాతీయ అధ్యక్షుడు. వారు వేసిన ఇందిరాగాంధీ గారు యూత్ వింగ్ను ఏ విధంగా అయితే యూత్ కాంగ్రెస్గా చేశారో అదే విధంగా అందులో యూత్ వింగ్లో భగత్ సింగ్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు అలాంటి వారు అనేక మంది పనిచేయడం, వారి స్థాపించిన పార్టీలో మేమంతా కూడా పనిచేయడం చాలా గర్వంగా ఉంది. నాడు ఏ విధంగా అయితే దేశ స్వాతంత్ర ఉద్యమం కోసం పోరాటం చేసిన యువత ఉన్నారో అదే విధంగా నేడు రాహుల్ గాంధీ గారు యూత్ కాంగ్రెస్కు చైర్పర్సన్గా ఉన్నారు, కృష్ణా లవేరు గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఉదయభాను చీఫ్ గారు నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నారు, నేడు తెలంగాణ రాష్ట్రానికి జక్కిడి శివచరణ్ రెడ్డి గారు ఉన్నారు. వీరి సారథ్యంలో నేడు తెలంగాణలో ప్రభుత్వాన్ని ఫామ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజులలో ఏ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని విస్మరించే విధంగా చేస్తుందో, అదేవిధంగా బీహార్లో 65 లక్షలకు పైగా ఓట్లను గల్లంతు చేసింది. ఇలాంటి విషయాలను ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు ఒక్కడైన శైలిలో తను గళాన్ని వినిపిస్తున్నా కూడా మీడియాలో ఎక్కడ కూడా ప్రచురించకుండా తొక్కుదామని చూస్తా ఉన్నారు. కానీ నిజం ఎప్పుడు ఆగదు. అదే ఏ విధంగా అయితే స్వాతంత్ర ఉద్యమంలో యువజన కాంగ్రెస్ పాత్ర ఉందో నేడు కూడా రాహుల్ గాంధీ గారు యువజన కాంగ్రెస్ పక్షాన కూడా వారు మాట్లాడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ,
యువత అనేది ఒక శక్తి. ఈ శక్తి మరి ఒక సరికొత్త ఆలోచనలకు, అలాగే సృజనాత్మకతకు, మరి సేవా మార్గాలకు మలచగలిగితే ఈ సమాజాన్ని గొప్పగా మార్పు చేసేందుకు ఆస్కారం ఉంటుందని కూడా సందర్భంగా తెలియజేస్తూ, యువజన కాంగ్రెస్ అనేక కార్యక్రమాల్లో మరి ముందు వరుసలో ఉంటూ ఈ సమాజ బాగు కోసం మరి కీలక భూమిక పోషిస్తున్నటువంటి యువజన కాంగ్రెస్ మరి ఆవిర్భవించి 65 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో మరి యువజన కాంగ్రెస్ పక్షంగా మరి ప్రజలకు అలాగే మరి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు మరి యువజన కాంగ్రెస్ ముఖ్యంగా ప్రతిపక్షాలకు మరి తగిన బుద్ధి చెప్పేందుకు కీలక భూమిక పోషిస్తూ ఉంది. అలాగే మరి రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు కూడా కీలక భూమిక పోషిస్తూ ఉంది. మరి దేశంలో ఒక యువ డైనమైట్ నాయకుడు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మరి ఇవాళ యువజన కాంగ్రెస్ మరి అనేక కార్యక్రమాలకు మరి శ్రీకారం చుడతా ఉందని సందర్భంగా తెలియజేస్తూ మరి మరొకసారి యువజన కాంగ్రెస్ పక్షాన అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
అంబేద్కర్ చౌరస్తా వద్ద యువజన కాంగ్రెస్ జమ్మికుంట మండల పక్షాన జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి 1960 ఆగస్టు 9న ఏర్పాటైన సందర్భంలో ఆనాటి కాలం నుండే వరకట్న మరణాల విషయంలో, అదేవిధంగా గృహ హింస విషయంలో పోరాటాలు చేసి యువజన కాంగ్రెస్ అనేటటువంటిది నాటి నుండి నేటి వరకు ఈ భారతదేశంలోనే ముందు వరుసలో ఉన్నది. మరి యువజన కాంగ్రెస్ కులానికి అతీతంగా, మతానికి అతీతంగా, ప్రాంతానికి అతీతంగా ఈరోజు నలుమూలల దేశవ్యాప్తంగా కోట్లాది మంది యువతతో ఈరోజు భాగస్వామ్యంలో ముందు వరుసలో ఉన్నది. మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడానికి యువజన కాంగ్రెస్ ముఖ్య భూమిక పోషించింది. కాంగ్రెస్ పార్టీకి యువజన కాంగ్రెస్ గుండెకాయ లాంటిదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరియు అదేవిధంగా యువజన కాంగ్రెస్ ప్రతి ఏ పార్టీ పిలుపునిచ్చిన ప్రతి కార్యక్రమానికి ప్రతి గడపను, ప్రతి గుండెను తాకుతూ ఈరోజు అహర్నిశలు పనిచేస్తూ ఉన్నది. మరి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పేరిట మొదలుకొని యువతలో ఉత్సాహాన్ని నింపుతూ యువతలో ఉపాధి అవకాశాల కోసం కానీ, రాజకీయంగా కానీ, ఉద్యోగపరంగా కానీ అన్ని రంగాలలో ఇవాళ యువత ముందుండాలనేటటువంటి ఒక గట్టి సంకల్పంతో రాహుల్ గాంధీ గారు మరి రాజకీయ చైతన్యాన్ని నింపుతున్నటువంటి వ్యక్తి. మరి వారి సారథ్యంలో రానున్న రోజుల్లో భారతదేశంలో వారిని ప్రధానిగా చూడాలని చెప్పేసి ప్రజా ఆశీర్వాదాలతోని భారతదేశంలో కాంగ్రెస్ జెండా ఎగరాలని చెప్పేసి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఉన్నా.
65వ దినోత్సవం సందర్భంగా ఈరోజు జమ్మికుంట పట్టణంలో జమ్మికుంట మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు జెండా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి యువజన కాంగ్రెస్ అనేది ఒక గుండెకాయ లాంటిది. ఆ రోజు ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ముఖ్యంగా ఎన్ఎస్యుఐకి, యూత్ కాంగ్రెస్కు ప్రత్యేకమైన అధికారాలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి, కాంగ్రెస్ పార్టీ ఏ రోజైతే ఇబ్బందులు ఉంటుందో వారికి వెన్నుదన్నుగా ఉండడానికి కాంగ్రెస్ పార్టీకి ఒక ఆర్మీ లాగా యువజన కాంగ్రెస్ మరియు ఎన్ఎస్యుఐ పనిచేస్తూ ఉన్నది. మరీ ముఖ్యంగా రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ఈ దేశ ప్రధానిగా చేయడం కోసం మా వంతుగా యూత్ కాంగ్రెస్ కార్యకర్తలం, నాయకులం అందరం కూడా ఒక సంకల్పం తీసుకొని పనిచేసి ఈ దేశానికి మంచి భవిష్యత్తునిచ్చే విధంగా మా యువజన కాంగ్రెస్ కార్యకర్తలం అందరం కూడా పాటుపడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై యూత్.